Good afternoon friends, welcome to our channel Ujwala studies. మరి మా ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మరి మనకు కాసేపటి కిందటనే ఏపీ మెగా డిఎస్సికి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. మరి డిసెంబర్ పదిలోగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. జూలై ఒకటి నుంచి డిఎస్సి ప్రక్రియ ప్రారంభం కానుంది. మరి అయితే ఈ డిఎస్సి కొత్తగా టెట్ నిర్వహించాలా, లేకపోతే టెట్ లేకుండా డిఎస్సి నిర్వహణ చేయాలా అనే రెండు ప్రతిపాదనలు మనకు రావడం జరిగింది. మరి వాటిపైన మంత్రివర్గం చర్చించి త్వరలోనే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనకందరికీ కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు మరి ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత మరి మొట్టమొదటిసారిగా డిఎస్సి పైనే సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా మన నారా లో లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు కూడా మరి డిఎస్సి పైనే సంతకం చేసి మరి డిఎస్సిని ఏ విధంగా నిర్వహించాలి, టెట్ పెట్టి నిర్వహించాలా, టెట్ లేకుండా డిఎస్సి నిర్వహించాలా అని చెప్పేసి మరి త్వరలోనే మంత్రివర్గము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ కూడా ఎటు తిరిగి డిఎస్సి అయితే మరి డిసెంబర్ లోపలనే కంప్లీట్ చేయాలి అని చెప్పేసి మరి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా డిఎస్సి పైన ఫోకస్ పెట్టడానికి ప్రయత్నించండి. ఇంకా మా ఛానల్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో అటువంటి వాళ్ళందరూ కూడా కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్స్ కూడా పెట్టండి.